నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా ప్రతి పోలీసు వ్యక్తికి కూడా చెప్తా ఉన్నా మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టండి తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలు పెట్టి అన్యాయాలు చేయడం మొదలు మాత్రం ఎల్ల కాలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది వచ్చినప్పుడు అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలో తీసుకులబెడతామని తెలియజేస్తా ఉన్నా ఎవరు వదిలిపెట్టేది ఉండదు ఏ వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా వస్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్తా ఉన్నా చట్టం నిర్వట్టుగా చేస్తాం జరిగేట్టుగా చేస్తాం అది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ మాదిరిగా అన్యాయం చేయడం వదులు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు దేవుడు ఇద్దరు కూడా వీళ్ళని శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం అన్యాయంలో భాగస్వాములు కావద్దండి ఓపీ మీద ఉన్న సింహాలను గౌరవించండి వాటికి సెల్యూట్ పట్టండి మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి అని చెప్పి ప్రతి అధికారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం